బెంగళూరు అశోక్ హోటల్ బ్యాక్ సైడ్లో మేము ఎక్కడ ఏ హోటల్ దిగినా కానీ ఇలాంటి ప్రకృతి చెట్లు ఉండే నేచర్ తగ్గట్టుగానే మేము ఉండడానికి ప్రయత్నిస్తాం మిత్రులారా. నేచర్ ప్రకృతి ఎక్కడ చూసినా కానీ పక్షులు, చెట్లు, జీవరాశులు మధ్యలోనే మనం జీవించడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. ఇక్కడ ఏదో అద్భుతంగా చిన్న గుడి కట్టి చేశారు. మహాత్మా గాంధీ గారిని పెట్టారు ఇక్కడ. ప్రకృతి ఇంత నేచర్గా ఉంది. గాంధీ తాతగారు చూసాం కాబట్టి గాంధీ తాతగారు నుంచి మాకు మేము విన్న ఒక మంచి అనుభవం చెప్దాము. అప్పుడు పూర్వకాలంలో హరిశ్చంద్ర నాటకాలు వేసేవాళ్ళు అంట. హరిశ్చంద్ర నాటకంలో అద్భుతమైన క్యారెక్టరేషన్ ఉంది. ఎన్ని కష్టాలు వచ్చినా హరిశ్చంద్రుడు అబద్ధం ఆడ్డు. రాజు వచ్చి నువ్వు అబద్ధం ఒక్కటి ఆడావంటే నీకు ఐశ్వర్యాలు, నీ ఆస్తులు పాస్తులు నువ్వు అనుకున్న అన్నీ ఇస్తాను, నీకు పైన ఇస్తాను, అన్నీ ఇస్తాను అని పక్కనే అతను ఎమ్మటే ఎమ్మడిస్తూ ఉంటారు. మంచి రాజుగా ఉన్నాడు, మంచి కింగుగా ఉన్నాడు. అలాంటోడు ఒక కాటి కాపరగా కూడా అతని జీవనం సాగిస్తూ లాస్ట్ క్లైమాక్స్లో కొడుకు శవాన్నే అతను కాలవాల్సి వచ్చింది. భార్య డబ్బులు ఇస్తేనే శవాన్ని కాలుస్తానన్నాడు. ఆవిడ నా దగ్గర డబ్బులు లేవనే సిచ్యువేషన్ క్లైమాక్స్లో మంచి అద్భుతమైన హరిశ్చంద్ర నాటకంలో సీన్ ఇది. అప్పుడు డబ్బులు లేకపోతే నేను కలవలేను, నా కాటి సిద్ధాంతం అది అని చెప్పేవాడు. అప్పుడు ఆవిడ మెడలో ఉన్న నగల్ని గ్రహించాడు. నీ మెడలో నగలు ఉన్నాయి కదా, అది తీసి ఇవ్వాలి, తాలిబొట్టు. అప్పుడు ఆవిడ గమనించింది, నా తాలిబొట్టు చూశాడంటే, గమనించాడంటే ఈయన హరిశ్చంద్రుడేను, నా భర్తేనన్న సత్యాన్ని అతను గమనించింది ఆమె. అప్పుడు ఆ టైంలో కూడా భార్య అన్న సంగతి తెలిసి కూడా ఇవ క్యారెక్టరేషన్ కాటి కాపరిగా ఇవ్వాల్సిన ఏమేమి సుంకం ఉందో అది చెల్లిస్తేనే ఇది నేను జరిపిస్తాననే ఒక క్లైమాక్స్ సీన్ని అద్భుతంగా వాళ్ళు తీర్చిదిద్దగలిగారు నా మిత్రులారా. అదే సీను వెళ్దాం. ఆ సీను గాంధీ తాత గారు ఆ సీన్ చూశారంట. హరిశ్చంద్ర నాటకం ఎంతో మంది మనం చూస్తాం. చిన్నప్పుడు హరిశ్చంద్ర నాటకం చూసి గాంధీ తాత వాళ్ళ అమ్మ దగ్గర చెప్పాడంట, నేను అబద్ధం ఆడనమ్మా, హరిశ్చంద్ర నాటకం నేను చూశాను అని చెప్పాడంట. అందుకని నా మిత్రులారా, ఈ ప్రపంచంలో ఎన్నో జరుగుతుంటాయి.
కానీ ఆ జరిగిన దానికి నువ్వు కరెక్ట్ అయినప్పుడే ఆ జరిగిన దానికి నువ్వు ఎంతోమంది నా హరిశ్చంద్ర నాటకం చూసి ఉంటారు, కానీ గాంధీ తాత చూసిన దానికి ఎంత తేడా ఉంది. ఈరోజు భారతదేశంలో మనం వాడే నోట్ల పైన గాంధీ తాత గారు ఉన్నారంటే ఆయన ఫిలాసఫీ, ఆయన సహనం, ఆయన పేషెన్సీ, ఆయన క్యారెక్టరేషను. ఈరోజు మనం భారతదేశంలో గాంధీ తాత అంటే ప్రతి వాళ్ళకి తెలియదు, స్కూల్లో అందరూ తెలుస్తుంది. అందుకని వీటన్నిటికి కారణం నీ క్యారెక్టరేషన్ ఇంపార్టెంట్. ఈ క్యారెక్టరేషన్ బట్టే మన జీవితం నడుస్తుంది కాబట్టి అందుకని మనం ప్రతి విషయాన్ని చూస్తాము, కానీ అది మనం ఓన్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది నా మిత్రులారా. Okay, thank you.